భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం సహజం. ఈ సందర్భంలో ఒకరు తగ్గి మరొకరిని బుజ్జగించుకుంటూ ఉంటేనే కాపురం చక్కబడుతూ ఉంటుంది. లేదంటే ఎవ్వరు తగ్గేదేలే అన్నట్లు ఉంటే దానికి తగ్గట్లుగానే ఉంటుంది కాపురం. ఆ గొడవ చినికి చినికి గాలివానలా మారి విడాకుల దాకా దారితీస్తుంది. ఇక్కడ అటువంటి ఘటనే ఒకటి చోటు చేసుకుంది. కానీ విడాకులు కావాలని చెప్పింది మాత్రం భార్య. తనకు విడాకులు ఇవ్వమని భర్తకు నోటీసులు పంపింది. దీనికి తోడు అతడు వినూత్నంగా ప్రతీకారం తెచ్చుకున్నాడు. ప్రతీకారం తీర్చుకోవడం అంటే అలా ఇలా కూడా కాదండోయ్, ఇలా కూడా ప్రతీకారం తీర్చుకుంటారా అనే కోణంలో అతడి ప్రవర్తన ఉంది. ఇంతకీ అతడు ఏం చేశాడో తెలుసుకుందామా? భార్యపై ప్రతీకారం ఎలా తీర్చుకున్నాడనే విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. ఈ ఘటన బీహార్లో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని ముజఫర్పూర్లో నివాసం ఉంటున్న యువతికి బీహార్లోని పాట్నాలో నివాసం ఉంటున్న యువకుడికి నెల క్రితం వివాహం జరిగింది. మొదట్లో వీళ్ళిద్దరూ ఒకరినొకరు బాగానే చూసుకుంటూ ఉండేవారు. ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అన్యోన్య దంపతులు అంటే ఇలాగే ఉంటారేమో అనే విధంగా కలిసిమెలిసి ఉండేవారు. వారం గడిచిన తర్వాత చిన్నపాటి మనస్పర్ధలు స్టార్ట్ అయ్యాయి వీళ్ళిద్దరి మధ్య. ఈ విభేదాలు కాస్త పెరిగిపోయాయి. విసుగు చెందిన భార్య తన పుట్టింటికి వెళ్ళిపోయింది. అంతేకాదు, భర్త నుంచి విడాకులు కావాలంటూ అతడికి నోటీసులు కూడా పంపించింది. ఈ పిటిషన్ ప్రస్తుతం కోర్టులో పెండింగ్లో ఉంది. అయితే ఇదిలా ఉండగా ఆమె తమ పుట్టింటికి వెళ్ళే సమయంలో తన బైక్ను తీసుకొని వెళ్ళలేదు. పెళ్లి సమయంలో ఆ బైక్ను తమ తల్లిదండ్రులు గిఫ్ట్గా ఇచ్చినట్లు ఆమె తెలిపింది. ఈ బైక్ రిజిస్ట్రేషన్ కూడా ఆమె పేరుతోనే ఉంది. అయితే ఆమె పుట్టింటికి వెళ్ళే సమయంలో ఆ బైక్ను అతడు తిరిగి ఇవ్వలేదు. ఇక ఆమె వెళ్ళిపోయాక ప్రతీకారం తీర్చుకోవడం మొదలుపెట్టాడు ఆ మొగుడు. బైక్తో ప్రతీకారం ఎలా తీర్చుకుంటారు అనుకుంటున్నారా? ఇదే అక్కడ ఆశ్చర్యం. అందరూ కంగు తినేలాగా ట్రాఫిక్ ఉల్లంఘనలు చేశాడు. కావాలనే బయటకు బైక్ని తీసి ట్రాఫిక్ సిగ్నల్స్ జంప్ చేయడం, బైక్పై అతివేగంగా వెళ్ళడం, ట్రాఫిక్ చలానాలు పడే విధంగా చేశాడు. ఈ రకంగా అతడు ఆమెపై పరోక్షంగా ప్రతీకారం తీర్చుకోవడం మొదలుపెట్టాడు. ఇలా ఆమెకు ట్రాఫిక్ పోలీసుల నుంచి చలాన్లకు సంబంధించి మెసేజ్లు రావడం ఆమె గమనించింది. తర్వాత మరో చలాన్ మీ బైక్పై పడినట్లు మెసేజ్ రావడంతో సీన్ అంతా అర్థమైపోయింది. దీంతో ఆమె వెంటనే పోలీస్ స్టేషన్ను ఆశ్రయించింది. గత మూడు నెలలుగా తన బైక్కు చలాన్లు వస్తున్నాయని, ఈ పని తన భర్తే చేస్తున్నట్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది ఆ మహిళ. తొలుత తన భర్త వేధింపులు తట్టుకోలేకపోతున్నట్లు పాట్నా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, ఆ ఫిర్యాదును స్థానిక పోలీస్ స్టేషన్లో చేయాలని వారు సూచించారు. దీంతో ఆమె ముజఫర్పూర్లోని పిఎస్లో ఫిర్యాదు చేసింది ఆ యువతి.
మీ భర్తే బైక్ నడుపుతూ చలాన్లు పడే విధంగా చేస్తున్నట్లు ఒక అఫిడవిట్ ఇవ్వాలని పోలీసులకు సూచించారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇదెక్కడి శాడిస్ట్ భర్తరా బాబు అంటూ కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటే, ప్రతీకారం తీర్చుకోవడంలో మీ ఆలోచన భలే ఉంది సార్ అంటూ మరికొంతమంది అతడికి సపోర్ట్ చేస్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ విధమైన ప్రతీకార చర్య ఎలా ఉంది? మీరేమనుకుంటున్నారు? ఆ భార్యపై ఈ భర్త తీర్చుకున్న ప్రతీకార చర్య కరెక్టేనా? ఈ విధంగా మీ ఏరియాలో కూడా ఏమైనా జరుగుంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.